మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
జోహార్ ఎన్టీఆర్.
మన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఆనంనారెడ్డి గారి ఆదేశాలతో, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తాళ్ళూరు గిరినాయుడు గారి సూచనలతో చేజర్ల మండల పార్టీ అధ్యక్షులు రావి లక్ష్మీనరసారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవము ఘనంగా మండల కేంద్రమైన చేజర్ల గ్రామంలో ఎన్టీఆర్ బొమ్మకి మహానుభావుడు ఆయన బొమ్మకి పాలాభిషేకం చేసి పూలమాల అలంకరించి ఆయనకి నివాళులర్పించాము.
పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆనం రామనారాయణ గారి నాయకత్వం.
చేజర్ల మండలం కేంద్రంలో ఘనంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా చేజర్ల మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి పుష్పాంజలితో ఘన నివాళులర్పిస్తూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. చేజర్ల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రావి లక్ష్మీ నరసారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు షేక్ సిరాజుద్దీన్, ఆర్యవైశ్య నేతలు పువ్వాడ శ్రీనివాసులు, రేవతి రమేష్, తూమాటి రాఘవరెడ్డి, తూమాటి ప్రసాద్ రెడ్డి, బీసీ నాయకులు ఉడతా పెంచలయ్య, రాధాకృష్ణయ్య, అరవ గోపిరెడ్డి, షేక్ సుబాని తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ప్రజా సంక్షేమ పథకాలతో ప్రజలకు చేరువైందని, బలమైన పార్టీలను మట్టికరిపించి రాష్ట్రంలో అధికారంలోకి తెచ్చిన ఘనత ఎన్టీ రామారావు గారికి దక్కిందని, వారి ఆశయ సాధనతో తమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, తమ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారని కొనియాడారు.
జోహార్ ఎన్టీఆర్.
మన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఆనంనారెడ్డి గారి ఆదేశాలతో, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తాళ్ళూరు గిరినాయుడు గారి సూచనలతో చేజర్ల మండల పార్టీ అధ్యక్షులు రావి లక్ష్మీనరసారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవము ఘనంగా మండల కేంద్రమైన చేజర్ల గ్రామంలో ఎన్టీఆర్ బొమ్మకి వెలిసి ఉన్న మహానుభావుడు ఆయన బొమ్మకి పాలాభిషేకం చేసి పూలమాల అలంకరించి ఆయనకి నివాళులర్పించాము. కాబట్టి ఈ సందర్భంగా చేజర్ల గ్రామ తెలుగుదేశం పార్టీ తరఫున మన మండలాధ్యక్షులు రావి లక్ష్మీనరసారెడ్డి గారికి, రావి పెంచిరెడ్డి గారికి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మరి అలాగే కార్యకర్తలందరికీ కూడా చేజర్ల మండల టీడీపీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, ముఖ్య చేజర్ల గ్రామ కార్యకర్తలు కూడా మేము అందరూ ఇచ్చేసారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.